ఇంతకు ముందు ఎన్నడూ ఏడవని భీష్ముడు శ్రీకృష్ణుడి ముందు ఏడుపు ఆపుకోలేకపోయాడు. ఎందుకో తెలుసా? భీష్ముడు బాణాల మంచం మీద పడుకుని శ్రీకృష్ణుణ్ణి ఎందుకు నేను ఇంత బాధపడుతున్నాను అని అడిగాడు. శ్రీకృష్ణుడు భీష్ముని వైపు చూసి ఇలా అన్నాడు, ప్రియమైన భీష్మ, నీ జీవితంలో నువ్వు ఎల్లప్పుడూ మంచివాడిగా, గౌరవనీయుడుగా, ఎల్లప్పుడూ గర్వంతో, దయతో ఉన్నావు. కానీ ఒక సమయంలో మీరు నోరు ఎత్తవలసిన సమయంలో నోరు కదపలేదు. అందుకే మీరు ఇంత బాధ అనుభవిస్తున్నారు. మీరు ఎల్లప్పుడూ మహిళల పట్ల గౌరవంగా ఉండేవారు. కానీ ద్రౌపది పట్ల కౌరవులు దురుసుగా ప్రవర్తిస్తున్నప్పుడు మీరు ఏమీ మాట్లాడకుండా మీ రాజుకి ఎదురు చెప్పకూడదు అని నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఈ మౌనం చాలా పెద్ద తప్పు. మీ ముందు ఏదైనా చెడు జరిగినప్పుడు మౌనంగా ఉండడం అదే మంచి, సరైనదే చెయ్యి అని అనడం లాంటిది. ఇది నమ్మక ద్రోహం. ద్రోహం అంటేనే పెద్ద తప్పు. ద్రోహం చేసిన వాళ్లను శిక్షించాలి. నేను నిన్ను ప్రేమించినప్పటికీ గౌరవించినప్పటికీ నేను లోక నియమాలను పాటించాలి. మాట్లాడవలసిన సమయంలో మాట్లాడకపోవడం వల్ల ఇప్పుడు మీరు ఫలితాలను ఎదుర్కొంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.